శంభాజీని ఔరంగజేబు ఘోరంగా చంపాడని మనము చిత్రం చావాలో చూసాం. అంతకంటే నరరూప రాక్షసుడు ఒక ముస్లిం రాజు అయినటువంటి తైమురులంగ్ గురించి తెలియజేస్తాను. ఈయన 1399 ప్రాంతంలో భారతదేశం పైన ముస్లిం సామ్రాజ్యాన్ని దెబ్బతీసే దానికోసమే, ఎందుకంటే అతను ఆ ముస్లిం సామ్రాజ్యం వ్యక్తి హిందువులు అనుకూలంగా ఉండాలనే ఉద్దేశంతో దండయాత్ర చేసి హర్యానాలోని సరస్వతి నగరాన్ని ధ్వంసం చేసి అక్కడ ఉన్నటువంటి 1,00,000 మంది హిందువుల్ని బంధించడం జరిగింది. వాళ్ళందరినీ ఢిల్లీకి యమునా నది దాటించితే వాళ్ళు తిరగబడతారన్న ఉద్దేశంతో 1,00,000 మందిని ఒకే రోజు తన సైనికులతో చంపించినట్టు ఘోరమైన పరిపాలకుడు తైమురులంగ్. తర్వాత ఏం జరిగిందంటే ఢిల్లీకి వచ్చిన తర్వాత ఢిల్లీలో ఉన్నటువంటి ముస్లింలందరినీ పక్కన తీసి హిందువులందరినీ కలిపి వాళ్ళు ఇంక మనం చనిపోతామని యుద్ధం చేస్తే వాళ్ళందరినీ కూడా అలా చంపడం జరిగింది. వాళ్ళ తలలతో, వాళ్ళ కంకాలతో, వాళ్ళ దీనితో కోటలు అంటే గుట్టలు పేర్చి ఇంత పెద్ద గుట్టలు మేము ఉన్నాయని గర్వపడినటువంటి వ్యక్తి తైమురులంగ్.